Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉండరు, జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటికి రారు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాను నేను. ఈ టైటిల్ చూస్తే కొంత కామెడీగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతుంది ఇదే. 75 ఏళ్ల వయసులో నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ ఏజ్లో కూడా ఆయన జనంలో ఉండి montha toofan విషయం కావచ్చు, ఆ తర్వాత జరిగిన పరిస్థితులను సమీక్షించడంలో కావచ్చు, రౌండ్ the clock పనిచేసే విషయంలో కావచ్చు, ఇంటి పట్టున ఉండకుండా రోడ్లు పట్టుకు తిరుగుతూ ఉన్నాడు ఆయన. ఇక్కడ మనం చూస్తే 55 ఏళ్ల వయసులో రాష్ట్రం కోసం ఇంకా స్మార్ట్గా పనిచేయాల్సిన జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టట్లేదు. ఎలాంటి క్రైసిస్ వచ్చినా ఎక్సెప్ట్ ఆయనకు అవసరం ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి గడప దాటి బయటకు అడుగు పెట్టట్లా. ఇంకా గట్టిగా మాట్లాడితే మాటకు ముందు బెంగళూరు వెళ్తూ ఉన్నారు. బెంగళూరులోనే పూర్తి స్థాయిలో వారంలో ఆల్మోస్ట్ వారానికి 7 రోజులు ఉంటే 6 రోజులు బెంగళూరులోనే ఉంటా ఉన్నారు ఆయన. ఇది జనాలు ఈ అంశాన్ని బేరీజ్ వేసుకుంటా ఉన్నారు. ఎందుకు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉందని చెప్తే చాలామంది వైఎస్ఆర్సీపీ నుంచి క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది వాళ్ళిద్దరికీ. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు చంద్రబాబు నాయుడిని ఒక మాట అంటూ ఉంటారు. ఆయనకు వయసు అయిపోయింది, చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, చంద్రబాబు నాయుడు ఇంకా రాజకీయాల్లో ఫిట్ అవ్వరు, ఇక నెక్స్ట్ వచ్చేది మేమే అని ఎప్పుడు కూడా కాళ్ళు ఎగరేస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి. అదే అంటే పరిశ్రమలు రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అందమైన ముఖాన్ని చూసి వచ్చాయని కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు వయసుని జగన్మోహన్ రెడ్డి వయసుని కంపేర్ చేసుకుంటే నిజానికి జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక మంచి సమయం. ప్రతిపక్షంలో నిన్ను పెట్టారు ప్రజలు అంటే నువ్వు ప్రతిపక్ష పార్టీ నేత హోదాలో ఎంత సమర్థవంతంగా పనిచేసావు అనేది కూడా ప్రజలు బేరీజు వేసుకుంటారు. ఎంత ఎఫెక్టివ్గా వాళ్ళతో ఆ ఎమోషన్ బాండింగ్ మెయింటైన్ చేసావు అనేది కూడా జగన్మోహన్ రెడ్డి సమయ విషయంలో ప్రజలు ఒక అంచనాకు వస్తారు. ఎందుకంటే ప్రజలు ఈరోజు చాలా స్మార్ట్ ఉన్నారు. పొలిటీషియన్స్ కంటే, చాలామంది కంటే, సెఫాలజిస్టుల కంటే, జర్నలిస్టుల కంటే ప్రజలే చాలా స్మార్ట్గా ఆలోచిస్తున్నారు. ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటున్నారు వాళ్ళు పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ. అయితే ఇక్కడే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి కూడా పప్పులో కాలేస్తూ ఉన్నారు. ఇక్కడ సరే చంద్రబాబు నాయుడు అంటే డే 1 నుంచి కూడా ఆయన టీడీపీ ఆయన చేతుల్లోకి తన మామ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు ఆయనకి కీర్తి కండూతి ఎక్కువ అని చెప్తూ ఉంటారు ఆయన సన్నిహితులు. కానీ కీర్తి కండూత లేకపోతే ఇంకోట పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఇల్లుని, భార్యని, పిల్లల్ని వదిలేసి ఆయన ఎప్పుడు రోడ్లు పట్టుకుని తిరిగిన సందర్భాలే ఎక్కువ. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం సీఎంగా ఉన్న హైటెక్ సిటీ నిర్మాణం కానీ, అదేవిధంగా ఒక మైక్రోసాఫ్ట్ కోసం ఆయన పరుగులు పెట్టిన విధానం కానీ, ఏదైతే విదేశాల్లో రోడ్ల మీద ఫైల్స్ పట్టుకుని తీరు కానీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఒక ఐబీఎం, ఇక్కడ ఒక లైవ్ ఎగ్జాంపుల్ అది.
ఐబీఎం ఆ రోజు ముందు బెంగళూరుకి వెళ్ళాలనుకుంది, కానీ వాళ్ళ కోసం బెంగళూరు వెళ్ళినా ఆ స్థాయిలో అక్కడ మనకు గౌరవం లేదని వాళ్ళు అనుకుంటూ ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు వాళ్ళని రిక్వెస్ట్ చేశారు, జస్ట్ ఒక్కసారి హైదరాబాద్ రండి అని చెప్పేసి. రిక్వెస్ట్ చేయడమే కాదు, వాళ్ళు వస్తూ ఉంటే ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళకి ఒక గ్రీన్ జోన్ ఫామ్ చేశారు ఆయన. అది చూసి వాళ్ళు ఫిదా అయిపోయారు. ఆ దెబ్బకి వాళ్ళు ఐబీఎం తీసుకొచ్చి హైదరాబాద్లో పెడతాం జరిగింది. అంటే ఒక సంస్థ, ఒక మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఒక ఐబీఎం కావచ్చు, లేకపోతే ఒక సైబరాబాద్ సిటీ నిర్మాణం కావచ్చు, రాష్ట్రానికి తీసుకొచ్చే పరిశ్రమలు కావచ్చు, అంత ఈజీగా అవేమి రావు. అంత చిటికేస్తే అట్లా వచ్చి ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లోనో లేకపోతే ఇప్పుడు వచ్చి అమరావతిలోనో పెట్టవు. అందుకోసం నిరంతరం కృషి చేయాల్సి ఉంటుంది, నిద్రపోకుండా శ్రమ చేయాల్సి ఉంటుంది. సో అలా ఆయన ఎప్పుడు కూడా ఆ విషయంలో ఇల్లు వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి తిరిగిన సందర్భాలే ఎక్కువ. లోకేష్ మొన్న పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టిన సమయంలో లోకేష్ చాలాసార్లు మాట్లాడారు, మా నాన్న నేను కలుసుకున్న సందర్భాలు చాలా తక్కువ, నేను నిద్ర లేచేలోపే మా నాన్న ఉండేవాళ్ళు కాదు, నేను పడుకునే లోపు ఆయన వచ్చేవాళ్ళు కాదు అని చెప్పేసి. అలా ఆయన ఒక ముఖ్యమంత్రి ఏంటి, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి. ఒకరోజు సెక్రటరీకి వెళ్ళకపోతే అక్కడ ప్రజలు కూడా పెద్దగా ఏం ఫరక్ పడదు, ప్రజలు కూడా ఏం అనుకోరు. అలా అని చూస్తే కేసీఆర్ కూడా ఎప్పుడు ఆయన సీఎంగా ఉన్నన్ని రోజులు ఆయన ఎప్పుడు ఫామ్ హౌస్లోనో ప్రగతి భవన్లోనే మాత్రమే ఉండేవాళ్ళు, ప్రగతి భవన్లో ఉండేవాళ్ళు, అయితే వీకెండ్స్లో ఫామ్ హౌస్లో ఉండేవాళ్ళు. సెక్రటేరియట్కి కేసీఆర్ వచ్చిన సందర్భాలంటే ఆల్మోస్ట్ ఆయన 10 ఏళ్ళు సీఎంగా ఉంటే ఒక 2 సార్లు 3 సార్లు అని మనం అనుకోవచ్చు. ఆ సెక్రటరీని కూడా బాగా కొట్టించారు, వాస్తు బాగాలేదని పాపం కొత్త దాంట్లో అడుగు పెట్టకుండానే ఆయన ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు. అది వేరే విషయం. కేసీఆర్ ఇంట్లో ఉన్నా రెండోసారి సీఎంగా గెలిచారు కదా అనే వాళ్ళు ఉన్నారు. కానీ కేసీఆర్ గెలిచారు రెండోసారి సీఎంగా, కానీ ఆ రెండోసారి మూడోసారి ఓడిపోయిన తర్వాత ఈరోజు కేసీఆర్ పరిస్థితి ఏంటి? కేసీఆర్కి అడ్రస్ లేదు ఎక్కడ, కేసీఆర్కి భవిష్యత్తు లేదు, ఆ పార్టీకి కూడా భవిష్యత్తు లేదు. ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళు కూడా నట్టెట్లో మునిగారు ఈ రోజున. ఇక్కడ కేసీఆర్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నా అంతే ఆన్ లెగ్స్ ఉంటారు, ఆన్ రోడ్స్ ఉంటారు ఏ విషయం వచ్చినా. అదే కేసీఆర్ అధికారంలో ఉన్నా అంతే లెదర్జీతో ఉంటారు, అంతే ఆ అధికార దర్పంతో ఉంటారు. అందుకే ఈరోజు కేసీఆర్ పార్టీ ఒక్కసారి ఓటమితోనే అస్తవ్యస్తం అయిపోయింది, కుక్కలు చింపిన విస్తరవుతోంది ఈరోజు బీఆర్ఎస్. సో అదే ఎగ్జాంపుల్ సేమ్ కేసీఆర్ని యాజ్ it ఈస్గా జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతారు. ఆయన సీఎంగా ఉన్న సెక్రటేరియట్కి వచ్చిన సందర్భాలంటే సంవత్సరంలో 1-2 సార్లు వస్తారు మహా అయితే. ఆయన సమీక్షలు చేసినా ఏదైతే ఆఫీసర్లు అందరూ కూడా తాడేపల్లికి పరిగెత్తాలి ఫైల్స్ ఎత్తుకొని. ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కెలామిటీస్కి సంబంధించి ఏదైనా రివ్యూలు చేసినా మొత్తం అధికార యంత్రాంగం అంతా ఆయన ఇంటికి రావాల్సిందే. మీడియా తరపున మాట్లాడినా ప్రెస్ మీట్ పెట్టినా ఆయన ఇంట్లో ఒక మీడియా హౌస్ని ఏర్పాటు చేశారు ఆయన ప్రత్యేకంగా. పార్టీ విస్తృతస్థాయి సమావేశం పెట్టినా పార్టీ ఆఫీసు కూడా వెళ్ళరు ఆయన, తాడేపల్లిలోనే మొత్తం A to Z అక్కడ జరగాల్సిందే, ఏది జరిగినా రివ్యూలు జరిగినా. ఆఖరికి మద్యం స్కాములో అంత స్థాయిలో స్కామింగ్కి పాల్పడితే ఆ స్కామ్ కూడా తాడేపల్లి కేంద్రంగానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా ఆ తాడేపల్లి గేటు దాటి బయటికి రారు. ఒకవేళ ఇన్ కేసు వచ్చారు అంటే అమరావతి రైతులకు భయపడి పరదాలు కట్టుకునేవాళ్ళు. ఇంకా గట్టిగా బటన్ నొక్కే కార్యక్రమానికి జనంలోకి వెళ్ళారు అంటే అక్కడ వెండర్స్ ఎవరైతే ఉంటారో చిన్న చిన్న వెండర్స్, పూలు పళ్ళు అమ్ముకునే వాళ్ళు ఫుట్పాత్ల మీద, వాళ్ళ మొత్తాన్ని పోలీసులు ముందు రోజే ఖాళీ చేయించేసేవాళ్ళు. ఇంకా అక్కడ కూడా పరదాలు కట్టేసేవాళ్ళు. అలా కాకుండా తాడేపల్లి నుంచి పక్కకి హెలికాప్టర్లో వెళ్ళాలంటే లైక్ తెనాలి లాంటి చోటుకి వెళ్ళారు కూడా ఆయన హెలికాప్టర్లో. అలాగ వెళ్ళాలి అంటే దారిలో ఉన్న చెట్లు మొత్తాన్ని కూడా కొట్టేసేవాళ్ళు. ఆయన ఆకాశంలో తిరుగుతూ ఉంటే కింద కింద ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు. ఇది ఇంకా అరాచకం. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన కొన్ని పనులు మనం చెప్పుకోవాలి అంటే ఇది ఇంకా పీక్ అనమాట. తన తండ్రి హెలికాప్టర్ చెట్లు గుద్దుకొని ఆ రోజు ప్రమాదానికి గురైంది కాబట్టి ఈయన కూడా హెలికాప్టర్లో పైన వెళ్తుంటే కింద ఉన్న చెట్లు మొత్తం కొట్టేసేవాళ్ళు. ఇది అరాచకం. మనం చూస్తే అక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర ఆ రోజు బోటు ప్రమాదం జరిగితే కింద ఎక్కడో ఆల్మోస్ట్ ఆ బోటు 300 అడుగులకు పైన లోపల కూరిపోయింది. ఆ బోటు ప్రమాదం జరిగి అక్కడికి పడిపోయింది అది. ఈయన ఇంకా 300-400 ఫీట్ పైన హెలికాప్టర్లో వచ్చి రివ్యూ చేస్తారు, అది కూడా 3 రోజుల తర్వాత. అలా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఒకసారి వన్స్ బయటకు అడుగు పెట్టారంటే రాజు వెడలే రవితేజములు అదరగా. ఇట్లాంటి కెలామిటీస్ వచ్చినా, ఏమన్నా తుఫాన్లు అట్లా వచ్చినా ఈయన పరామర్శకు వెళ్తే పొలాల్లోకి దిగరు ఆయన, పొలాల్లోకి వెళ్ళరు ఆయన. పక్కన ఒక స్టేజ్ ఏర్పాటు చేసి ఆ స్టేజ్ మీద ఆయన పెట్టి అక్కడ నుంచి చూస్తూ ఉండేవాళ్ళు, ఆ పొలాల్లో వాటర్ ఎలా వచ్చింది ఏంటి అనేది. అట్లా అక్కడి నుంచి ఆయన దిశానిర్దేశం చేసేవాళ్ళు పార్టీ క్యాడర్కి. అలాగే మనం చెప్పుకుంటా పోతే ఇక్కడ చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటి అంటే ఇదే మెయిన్ తేడా. ఆయన ఎలాగైతే తన కెరీర్ స్టార్ట్ చేశారో ఒక ఎమ్మెల్యేగా, అక్కడి నుంచి సినిమాటోగ్రఫీ మంత్రిగా, ఎన్టీఆర్ అల్లుడుగా, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా ఆయన క్రైసిస్లన్నింటినీ అలాగే ఎదుర్కొంటూ వచ్చారు. Either in position or in opposition Chandrababu Naidu ఎప్పుడు కూడా ఆన్ రోడ్స్ ఆన్ లెగ్సే ఉన్నారు. సో ఆయన వేలు పెట్టి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా చూపించడానికి లేదు. వేరే ఆయన సరే ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు 75 ఏళ్ళు వచ్చినాయి చంద్రబాబు నాయుడికి. ఈ ఏజ్లో ఎవరైనా సరే కంప్లీట్గా రెస్ట్ తీసుకుంటారు. ఆయన వారసుడున్నారు లోకేష్ అక్కడ, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. వాళ్ళిద్దరి మీద ఆ బాధ్యతను వదిలేసి చంద్రబాబు నాయుడు రెస్ట్ తీసుకోవచ్చు ఒక 2-3 గంటలు వెళ్ళి. కానీ చంద్రబాబు నాయుడు అర్ధరాత్రులు కూడా నిద్రపోరు. అందుకే ఆయన మీద జోకులు వేస్తూ ఉంటారు అధికారులు కొంతమంది, ఆయన నిద్రపోవడం మమ్మల్ని నిద్రపోనివ్వరు అని చెప్పేసి. కానీ వేరే జగన్మోహన్ రెడ్డి కనీసం ఈరోజు ఇట్లాంటి కెలామిటీస్ వచ్చినప్పుడైనా ఆయన ఒక 10 మంది నేతలు తీసుకొని కొన్ని ఏరియాస్ని ఆయన రివ్యూ చేసినా, కొంత పరామర్శించి వచ్చినా, తన క్యాడర్కి కొంత ఏదైతే వాళ్ళకి హెల్ప్ చేయాలని వాళ్ళని దిశానిర్దేశం చేసినా జగన్మోహన్ రెడ్డికి ఆ క్రెడిబిలిటీ ఉండుండేది. కానీ అసలు పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఎలా ఉంటుందో కానీ ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడే, రాష్ట్రం ఏదో ఒక విపత్తులో ఉన్నప్పుడు ఆయన ముసుగుదాన్ని ఇంట్లో పడుకుంటారు, కనీసం గడప దాటి బయటికి అడుగు పెట్టరు. ఇంకా గట్టిగా మాట్లాడితే నవ్వుకుంటారు, ఎవరైనా నవ్వుతారు ఈ విషయంలో. ఎందుకంటే ఆల్మోస్ట్ 1 వీక్ బ్యాకే montha తుఫాన్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేయబోతుందని చెప్పి వాతావరణ శాఖ ఐఎండీ అలర్ట్ చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా, మోడీ కూడా చంద్రబాబు నాయుడుతో మాట్లాడారు. ప్రభుత్వం కూడా అప్పటి నుంచే ఫోకస్ పెట్టి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం కానీ, ఆఖరికి ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా హాస్పిటల్లో ముందుగానే తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ దగ్గరలో హాస్పిటల్ దగ్గరలో ఉంచడం కానీ, సో విద్యుత్ స్తంభాలని ఎక్కడికక్కడ సెట్ చేయడం కానీ, జాగ్రత్తగా హోర్డింగ్లు కూడా తీసేయడం కానీ, ఇంత మైన్యూట్ థింగ్స్ కూడా ఫాలోఅప్ చేసింది ప్రభుత్వం. ఇవన్నీ న్యూస్లో వస్తూ ఉన్నాయి కదా. మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలో బెంగళూరులో కూర్చొని ఏం చేస్తున్నట్టు? సరే ఆ రోజు అంటే వాతావరణం బాగలేక ఫ్లైట్ అనుకూలించలేదు కాబట్టి ఫ్లైట్ క్యాన్సిల్ అయినాయి, ఫ్లైట్కి వాతావరణం బాగాలేదని. అంతకు ముందు రోజే రావచ్చు కదా బెంగళూరు నుంచి. సరే బెంగళూరు నుంచి రావడానికి ఫ్లైట్ లేవు, రోడ్డు మీద నుంచి రావడానికి ఏంటి జగన్మోహన్ రెడ్డి రోడ్డు ప్రయాణం? అప్పటికి ఇంకా ముందు రోజు హైవేస్ ఏం క్లోజ్ చేయలేదు. బెంగళూరు నుంచి అనంతపురానికి ఎంటర్ అయ్యి రావడం చాలా ఈజీ. బెంగళూరు నుంచి తాడేపల్లి రావడం అనేది. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అట్లా బెంగళూరుకే పరిమితమయ్యారు? ఎప్పుడైతే ఆ తుఫాను తీరం దాటిందో, ఏపీ నుంచి దాటిందో, అప్పుడు ఏపీలో జగన్మోహన్ రెడ్డి అడుగుపెట్టారు. అసలు అడుగుపెట్టిన తర్వాత అయినా కనీసం ఒక్క గంట అయినా వచ్చి, కనీసం కృష్ణా జిల్లా కూడా ఎఫెక్ట్ అయింది వరదలకు, వాళ్ళని కూడా పరామర్శించే ప్రయత్నం చేయాల. దట్టు ఆయన ఇంకా యంగ్, డైనమిక్. ఈరోజు చెప్పుకుంటూ ఉంటారు, మాటకు ముందు నేను ఏదైతే చంద్రబాబు నాయుడుకి ఏజ్ అయిపోయింది, నాకు ఎంతో భవిష్యత్తు ఉంది, నేను మళ్ళా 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 ముఖ్యమంత్రి అవుతానని చెప్తా ఉంటాడు. కానీ ఆయన ఫిట్నెస్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు, చంద్రబాబు నాయుడు ఏజ్ గురించి, ఫిట్నెస్ గురించి, ఆయన పని అయిపోయింది అని చెప్పేసి. ఇదే చంద్రబాబు నాయుడు ఎక్కడా ఆగకుండా కరెక్ట్గా 1 అవర్లో ఆయన తిరుమల మెట్లెక్కేశారు. ఇదే జగన్ని తిరుమల మెట్లెక్కమనండి 1 అవర్లో ఎక్కుతారేమో చూద్దాం. సో అది ఏజ్తో సంబంధం లేకుండా ఆయన ఏదైతే శరీరానికి ఏజ్ వచ్చింది కానీ చంద్రబాబు నాయుడు మనసుకి ఏజ్ రాలా. బట్ జగన్మోహన్ రెడ్డి ఏజ్ తనకి 55 ఏళ్ళు ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇప్పటికే ముసలోళ్ళలాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే పార్టీ నేతలు కూడా ఇలాంటి సమయంలో లబోదిబోం అంటూ ఉన్నారు, కనీసం మా గురించి పట్టించుకోకపోతే పట్టించుకుపోయావు, కనీసం ఇలాంటి సమయంలో కాస్త జనంలోకి వెళ్ళన్నా, జనం సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేయన్నా అని చెప్పి మొత్తుకుంటా ఉన్నారు. అందుకే ఎవరు కూడా నేతలు ఈ ఇష్యూ మీద స్పందించడానికి కూడా సీనియర్ నేతలు కూడా బయటికి రాని పరిస్థితి అయితే ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అంతే, గతంలో అంతే, పాదయాత్రకు బ్రేక్ ఇస్తే సిబిఐ కోర్టుకు వెళ్ళొచ్చి లోటస్ పాండ్లో 3 డేస్ ఉండి మళ్ళా పాదయాత్ర స్టార్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అంతే. అలా ప్రతిపక్ష నేతగా ఆయన ఏదైతే ప్రతిపక్ష హోదాకి పరిమితమై ప్రతిపక్ష నేతకి పరిమితమైన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వారంలో 5-6 రోజులు బెంగళూరులోనే ఉంటారు. అప్పుడప్పుడు మాత్రమే తాడేపల్లికి వస్తూ ఉంటారు. ఏదర్ బెంగళూరు, లేకపోతే అక్కడి నుంచి పులివెందులో ఒక రోజు, లేకపోతే తాడేపల్లి. కానీ ఉన్నా కూడా ఆ గడప దాటి మాత్రం ఇలాంటి కలామిటీ సమయంలో బయటికి రారు జగన్మోహన్ రెడ్డి. ఇది చర్చనీయం. ఇది రాష్ట్ర ప్రజలు కూడా బేరీజు వేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది ఈ రోజున. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తనకి ఎంతో భవిష్యత్తు ఉంది, తనకి ఎంతో ఏజ్ ఉంది, నేను మళ్ళా ముఖ్యమంత్రిని అవుతానని చెప్పుకోవడం కాదు, మాటలకు పరిమితం అవడం కాదు, అది కార్యాచరణలో చూపిస్తేనే కనీసం చంద్రబాబు నాయుడు అంచుదాకన్నా ఆయన చేరుకోగలుగుతారు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.